సార్ అది యాక్చువల్లీ అడ్జస్ట్ చేస్తుంటే తను
చెప్తే అర్థం కాదా? I already told you.
Sir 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 sir, తనేం చేయలేదు సార్.
తెలివి యూజ్ చేయి.
ప్లీజ్ సార్, తనేం చేయదు సార్.
అతి తెలివి కాదు.
సార్ సార్ తను తప్పు కాదు sir, please sir, sir please sir, అర్థం చేసుకోండి సార్. నేను చేస్తాను
ఇప్పుడు చూడు,
సార్. సారీ సార్, తను ఏం చేయొద్దు. తను చెప్తున్నాను సార్. తను ప్లీజ్ రా సార్, నా వైఫ్ రా. అరే అది నా ప్రాణం రా, ప్లీజ్ రా. రే
ఎవరైనా సరే పంపించేయి. ఏ.
ఏంట్రా?
రే ఎన్నిసార్లు తలుపు కొడుతుంటే తీవేంట్రా?
అరే పని మీద ఉన్నాను లోపల, పని మీద ఉన్నాను చెప్తున్నాను కదా నీకు.
ఏం చేస్తున్నావు లోపల? ఏం చేస్తున్నావు లోపల?
రే సీను సీను
బొక్కలే. ఇందాక నుంచి ఫోన్లు చేస్తే ఫోన్ తీయవు, తలుపు కొడుతుంటే తలుపు తీయవు. ఏ ఖాళీగా ఫోన్ చేస్తావు అనుకుంటున్నావా? ఎందుకు ఫోన్ చేస్తున్నావు నీకు తెలుసు కదా. వచ్చి బీర్ తాగలుగుతానని నీకు తెలుసు కదా.
తెలుసురా, నేను ఇప్పుడు పని మీద ఉన్నాను, తర్వాత వద్దా పద.
బాబోయ్ బాబోయ్, ఈ బీర్లన్నీ నాకని సొల్లు తప్పి రాత్రంతా దొబ్బి తాగేసావా? కనీసం ఒకటే నుంచావా లేదా?
అరే సీను
ఇది సగమే ఉంది.
సరేదా, తీసుకున్నావు కదా, ఇప్పుడు పద, తర్వాత కలుద్దాం దా, వెళ్ళు పద, బయలుదేరు, let's go, come, తర్వాత కమ్ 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 కమ్.
ఆగు, రోజు నేను ఎక్కడికే వచ్చి తాగుతానని నీకు తెలుసు. 50 to 100 kilometers రేడియస్లో బీర్ అంటే పరిగెత్తుకుని వచ్చేస్తానని నీకు తెలుసు. అలాంటిది నేను లేకుండా నువ్వు ఎందుకు తాగావు?
రే
నాకు తెలియాలి, ఎందుకు తాగావు?
అరే సీను, నేను చాలా ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను, నువ్వు బయలుదేరు, తర్వాత రా, అర్థం చేసుకో, ఓకే సరేనా? పద పద. సీను సీను
మిత్ర రూము
అరే మేము బిజీగా ఉన్నాం రా, దా బయలుదేరు దా.
ఏంటి ఒంటికి చెమటలు పట్టే అంత బిజీగా ఉన్నారా? మిత్ర ఇది నేను వచ్చిన లోపలికి వెళ్ళిందే.
అవును దా, నువ్వు వెళ్ళు, నువ్వు వచ్చావు కదా అందుకే వెళ్ళిపోయింది దా.
సరేలే, నేను మీ ఇద్దరి మధ్యలోకి ఏం రానులే, కానీ నీకు ఒకటే చెప్తున్నాను, ఇంకోసారి ఇలాంటి బీర్ బాటిల్ కానీ నేను లేకుండా చేసావు అనుకో, బాగోదు నీకు.
అరే నీకు దండం పెడతాను రా, పిలుస్తాను రా, ప్లీజ్ ఎల్లు.
అదొకటే కాదు, ఇలాంటి ఆన్లైన్ మ్యాటర్ నేను ఎప్పుడు చేయలేదు. నువ్వు ఒకసారి ఫ్రీ అయ్యాక నా కోసం నేర్పించు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే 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 చేస్తా, దా పా వెళ్ళు దా.
విశ్వ,
క్రిస్టి, ఏంట్రా క్రిస్టి అట్లుంది? ఈయనెవరు?
సార్ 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 ఏం చెయ్యడు సార్, ఏం చెయ్యడు సార్,
రే పోలీసులు పిల్లచ్చు కదా, ఆయన ఏం చేస్తున్నాడు అక్కడ? రే మిత్ర, మిత్రాన్ని ఎందుకు కట్టేశాడు? రే విశ్వ, పోలీసులు కంప్లైంట్ చేయరా?
ఏం
వాడప్పుడే నీ మాట వినుండాల్సింది. ఇప్పుడు don't leave him. పట్టుకో.
వెళ్ళండి సార్.
నేను వెళ్ళిపోతాను రా బాబు.
సీను సీను ఆగరా, సీను సీను
అరే నేను వెళ్ళిపోతాను రా, ప్లీజ్. అరే నేను ఎవరికి చెప్పను రా. అరే ప్లీజ్ నన్ను వదిలేరా, నేను వెళ్ళిపోతాను రా, నేను ఎవరికి చెప్పను రా.
ఇందాక నుంచి ఎన్నిసార్లు చెప్పాను నీకు, అర్థం కావట్లేదా?
నేను వెళ్ళిపోతాను రా ప్లీజ్.
వినడు. చంపే చంపే చంపే.
సార్ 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 వింటాడు వింటాడు సార్, వింటాడు.
చంపేసి పెట్టలేంట్రా బాబు. వద్దు, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను ప్లీజ్.
ఆగు సార్, నేను చెప్తాను వింటాడు వింటాడు.
అరే నన్ను వదిలే,
ఆగు, క్రిస్టిని మిత్రాన్ని చంపేస్తాడు, నోరు మూయరా.
అరే ప్లీజ్ రా,
జల్దీ జల్దీ జల్దీ.
అరే ప్లీజ్, అరే ఇలా చెయ్యకరా, వదిలేరా నన్ను. అరే
ఓకే ఉండు సార్, సార్ సార్ వింటాడు సార్, వింటాడు
Good boy, I like it.
Sir. Sir చెప్పించేస్తాను sir. Sir sir please sir, please sir, వాళ్ళు ఏం చెయ్యొద్దు సార్, సార్ వాళ్ళు వదిలేదు సార్. సార్ రే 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 ప్లీజ్ రా, రే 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 ఎందుకురా ఇలా చేస్తున్నావు, ప్లీజ్ రా. రే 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 ప్లీజ్ రా, ప్లీజ్ రా.
Gmail.
ఏం చేస్తా? జాగ్రత్త. Sir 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 please please, మెల్లగా మెల్ల, ప్లీజ్ ప్లీజ్ సార్, ఒకసారి ఇటు సార్. నేను ఒకసారి sir, please please listen to what I'm say. ఒక్కసారి వినండి ప్లీజ్. మీరు చెప్పినంత చేస్తున్నాను కదా. నీకేం కావాలి చెప్పు ప్లీజ్. నీకేం కావాలి చెప్పు ప్లీజ్. నీకేం కావాలో నేను చేస్తా, తను వదిలే ప్లీజ్. మిత్ర, ప్లీజ్ రా. మిత్ర, మిత్ర, ఏడోకు మిత్ర. మిత్ర, నీకేం కాదు మిత్ర, నేను చూసుకుంటా ప్లీజ్. మిత్ర, మిత్ర.
నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నువ్వే విశ్వా. 3.5 ఏళ్ళు పట్టింది నీ గురించి తెలుసుకోవడానికి. ఎక్కడెక్కడో వెతికి ఎవ్వరు ఎవరినో కలిసి ఎన్నో విషయాలు నేర్చుకుని I went to the deepest of the darkest corners. అక్కడ దొరికావు. నువ్వెవరు, ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు, నీ ఫ్యామిలీ ఎవరు, నీకేది ఇష్టం అన్నీ తెలుసుకున్నాను. నీ ఒక్కడి గురించి కాదు, మీ టీంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకున్నాను. అప్పుడే వచ్చి నేను ముక్కలు ముక్కలుగా నరికేద్దామనుకున్నాను. Then నీ లైఫ్లోకి మిత్ర వచ్చింది. స్ట్రాటజీ మార్చుకున్నాను. నేను చంపితే క్షణంలో నువ్వు సుఖంగా పోతావు. ఆ ప్లేజర్ నీకు ఇవ్వను. నీకు ఇష్టమైన వాళ్ళు నీ వల్ల నీ కళ్ళ ముందు నరకం అనుభవించి చచ్చిపోతే వచ్చే పెయిన్ ఉంటుంది చూడు. ఆ పెయిన్ నువ్వు జీవితాంతం అనుభవించాలి. నీ గురించి తనకు తెలుసా? చెప్పు. నువ్వు చెప్పిన అబద్ధాలు, దాచిన నిజాలు అన్నీ చెప్పు. చెప్పు చెప్పు.